సరేనండి, మరి ఉద్యోగ ప్రాప్తిరస్తు కార్యక్రమంలో మీరు జాబ్ పరంగా ఎలాంటి సమస్యలు ఫేస్ చేస్తున్నా, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం కోసం ట్రై చేస్తున్నా, ఆఫర్ లెటర్ రావడం కోసం ట్రై చేస్తున్నా, జాబ్ మారాలనుకున్నా, ఉద్యోగం రావడం లేదు, ఇంకా ఆలస్యం అవుతుంది, ఉన్నత అభివృద్ధి కోసం ట్రై చేస్తున్నాం, సహకరించట్లేదు, అలాగే మన జాబ్ చేసే చోట మనకి లాట్స్ ఆఫ్ ప్రెషర్స్ అయితే ఉంటాయి కదా, స్ట్రెస్ అనేది ఉంటుంది, ఇట్లాంటి చికాకులు ఇబ్బందులు ఎందువల్ల వస్తున్నాయి ఏంటి అనేది మన జాతక చక్రం ఒకసారి చూస్తే మనకు కనుక ఏ ప్రాబ్లం అన్న తెలుస్తుందండి. సో మీరు అలాంటి విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నా, ఎవరైనా ఉద్యోగాల గురించి ప్రయత్నిస్తున్నా సరే ఈ షోకి కాల్ చేయొచ్చు. కాల్ చేసే స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా sitivision నంబర్, ఆ sitivision నంబర్ అయితే కనుక మీరు కాల్ చేస్తున్నట్లయితే కనుక గురుగారు ఇక్కడ మీకు పరిష్కారం తెలియజేస్తారన్నమాట. సో దాంతో మనం నెక్స్ట్ ఏ లెవెల్లో మనం అభివృద్ధి అనేది చూస్తామనేది మీకే అర్థమవుతుంది. గురువుగారు, మనకి ప్రస్తుతం ఆషాఢ మాసం అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది.
అవును,
అందరూ అంటున్నారు వారాహిదేవి నవరాత్రులు కూడా ఈ రోజు నుంచి మొదలవుతున్నాయని చెప్పేసి. అసలు ఈ వారాహిదేవి నవరాత్రులు అంటే ఏంటి, ఈ గుప్త నవరాత్రిని ఏ విధంగా పూజ చేసుకోవచ్చు అనేది కూడా చెప్పండి గురువుగారు.
తప్పకుండా అమ్మా. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సత్యజ్ఞానస్వరూపమలం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమితి ప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం శంఖం చక్రపినాకా సభయవరాన్ బిభ్రాణమర్కత్యవం చతుర్భూత ఫణీంద్రమింద్రధవలం లక్ష్మీ నృసింహం భజే. వారాహి దేవత మనకి ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు అంటే 9 రోజుల పాటు 9 రకాల అవతారాలతో మన దుర్గాదేవి ఏ విధంగా అయితే 9 అవతారాలు ఉన్నాయో వారాహి దేవతకు కూడా ఆ విధమైన 9 అవతారాలు ఉన్నాయి. ఇలా 9 రోజులు 9 రకాల అవతారాలతో ఆ అమ్మవారిని పూజించి 10వ రోజు ఆది వారాహి అని చెప్పేసి 10వ రోజు ఉద్యాపన చేసుకునేటువంటి పద్ధతులు మనకున్నాయి. అయితే ఈ వారాహి దేవతని గుప్త నవరాత్రులుగా చెప్తారు. ఈ నవరాత్రులు మొత్తం కూడాను అంటే పెద్దగా ప్రాచుర్యంలోకి రాకుండా వేద పండితులు వాళ్ళ మధ్యలోనే ఈ యొక్క అమ్మవారు తెలిసి ఉన్నది. ఈ మధ్యకాలంలో మనకి బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అయితే ఈ అమ్మవారిని కనుక ఆరాధించినట్లయితే ఎవరికి ఏం కావాలో ఇస్తుంది. ఈ అమ్మవారు సేనానాయకురాలిగా ఉంది. ఈ సేనానాయకురాలిగా ఉన్నది కాబట్టి మనకి ఎవరైతే పోలీస్ శాఖ లేదా మిలిటరీ శాఖ ఇటువంటి రంగంలో ఉన్నటువంటి వారు ఈ అమ్మవారిని కనుక పూజించినట్లయితే మన ఊరు, రాష్ట్రము, దేశము మొత్తం కూడాను సుభిక్షంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఈ మిలిటరీ వాళ్ళు వీళ్ళు అందరూ కూడా మనల్ని సంరక్షించేటువంటి వారు. మన దేశాన్ని మిలిటరీ వాళ్ళు సంరక్షిస్తారు, మనల్ని మొత్తం కూడా పోలీస్ శాఖ మొత్తం కూడా సంరక్షిస్తుంది. కాబట్టి వీళ్ళు కనుక ఆరాధించినట్లయితే వీళ్ళ మేధాశక్తికి, వీళ్ళ శక్తికి ఆ అమ్మవారు కూడా తోడ్పడి వీళ్ళని ఇంకా బాగా ఉత్తీర్ణంగా ఉండేట్లుగా చేసి మన రక్షణకి వీరి రూపంలో అమ్మవారి రక్షణగా ఉంటూ ఉంది. అంతేకాకుండా ఈ అమ్మవారి పూజ చాలా కఠినంగా ఉంటుంది.
అది గనక మనం దృష్టిలో పెట్టుకొని గనక జాగ్రత్తగా చేయగలిగితే ఎటువంటి ఇబ్బందులు రావు. ఇక ఆడవారు చేయవచ్చా అంటే ఆడవారు కూడా చేయవచ్చు, కానీ వారి వారి ఇబ్బందులు ఉన్న సమయాన్ని చూసుకొని చేయాల్సి వస్తుంది. ఈ సమయంలో ఇబ్బందులు వచ్చి ఉంటే కనుక 6వ రోజు నుంచి ప్రారంభం చేయాలి. 5 రోజుల వరకు వీరికి పనికిరాదు.
ఓకే.